Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము జయ కిరీటము ధరించిన క్రీస్తు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువగా చేయబడిన యేసు మరణము పొంది నందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము అని చెప్పి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో చేరి దేవాతి దేవుణ్ణి జయ కిరీటము ధరించిన క్రీస్తును ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆయన ఎవరు, ఆయన ఎటువంటి సుగుణాలు కలిగిన వాడో 1వ అధ్యాయంలో మనము 3-4 వచనాలు మనం చూస్తాం. ఆయన కుమారుని సమస్తమునకు వారసుడుగా నియమించాడు. ఆయన ద్వారా ప్రపంచమును నిర్మించాడు. అందును బట్టి మనము స్తుతించాలి. అంతేకాదు కానీ ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను అని చెప్పేసి చూస్తున్నాం. ఈయన ఎవరు అంటే దేవదూతల కంటే శ్రేష్ఠుడు. ఆయన నామము ఎంత గొప్పదో వర్ణించడానికి కూడా ఈ నాలుకలు సరిపోవు. దేవుని మహిమ తేజస్సు అని చెప్పేసి చూస్తున్నాం. ఆ తేజస్సును, ఆ యొక్క కాంతిని, ఆ ప్రకాశమానమైనటువంటి ఆయనను చూడటానికి కూడా మన నేత్రాలు సరిపోవు. ఆయన దైవత్వము ఎంత గొప్పదో ఆయన మానవత్వము కూడా అంతే గొప్పది. ఎందుకంటే దేవుడుగా ఉన్నటువంటి ఆయన మానవుడిగా శరీరాకారములో భూలోకానికి మానవుడిగా వచ్చాడు. ఆయన మరణాన్ని జయించాడు. అందుని బట్టి మనం స్తుతించాలి. ఆయన మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను మనం చూస్తూ ఉంటాం. యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయన మనము చూస్తుంటాం. మహిమా కిరీటం, మహిమా ప్రభావములతో కిరీటం. అటువంటి మహిమా ప్రభావములతో కలిగినటువంటి ఆ కిరీటము మరి ధరించినటువంటి ఆయనను భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చాడు. కిరీటము ధరించిన వానిగా ఆయనను మనం చూస్తూ ఉన్నాం. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. యేసు మరణము పాతాళ లోకపు తాళపు చెవులు గలవాడు. మరణము మరియు పాతాళ లోకపు తాళపు చెవులు గలవాడు. అందును బట్టి మనం స్తుతించాలి. ఆయన సమస్తమునకు ఆధారభూతుడని మనం చూస్తున్నాం. మనము దేవునితో సదాకాలము సమీపంగా ఉండటం మాత్రమే కాదు, మరలా ఆయన మరణము ఎన్నటికీ మనల్ని దేవుని యొద్ద నుండి దూరం చేయలేదు. అందును బట్టి మనం స్తుతించాలి. ఎందుకంటే మనల్ని ఆయన ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే ఆయన రక్తము కారునంతగా మనల్ని ప్రేమించాడు.
ఆయన ఎంతగా మనల్ని ప్రేమించాడు అంటే ఆయన ప్రాణము పెట్టినంతగా మనల్ని ప్రేమించాడు. యేసు మరణము పొందినందున మహిమ ప్రభావములతో కిరీటము ధరించిన ఆ జయశీలుడు, జయ కిరీటము ధరించిన వంటి ఆయన మనం ఈ ఉదయకాల వేళలో మనము స్తుతించాలి. ఎందుకంటే ఆయన సదాకాలము జీవించి మరణాన్ని జయించి ప్రభావము గల జయశీలుడుగా ఉన్నటువంటి ఆ దేవుని మనం స్తుతించాలి. ఉదయకాల వేళలో ఆయన దేవదూతల కంటే కొంచెము తక్కువగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వాడుగా మనం చూస్తాం. అందుని బట్టి ఆయన మనం ఎంతగానో మనం స్తుతించాలి. దేవుని కృప ఆయన ప్రతి మనిషిని కొరకు మరణించాడు. ప్రతి మనిషిని కొరకు, సర్వలోకములో ఉన్న ప్రతి మానవుని కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. పరిశుద్ధుడైనటువంటి ఆయన, పాపము లేనివాడుగా ఉన్నటువంటి ఆయన, పాపము లేదు ఆయన నోట కపటము లేదు, ఏ ద్వేషము లేదు, ఏ దోషము చేయలేదు. ప్రతి మానవుడు నిత్య గుండానికి, అగ్నిగుండానికి ఆహుతి కావలసి ఉంటుండగా అటువంటి దారి నుండి, అటువంటి అగ్నిగుండాన్ని నుండి తప్పించటానికే, అటువంటి ఉగ్రత నుండి తప్పించటానికే నిత్యత్వములో మహిమా ప్రభావములతో కిరీటము ధరించినటువంటి మహిమా ప్రభావములు కలిగినటువంటి ఆ దేవాతి దేవుడు నీ కొరకు నా కొరకు నింగిని విడిచి నేలకు వచ్చి నిత్యత్వములో ఆనందిస్తున్నటువంటి దేవుడు భూలోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవదూతల కంటే తక్కువ వాడుగా చేయబడిన ఆయనకేమి తక్కువ? సౌందర్యము కలిగిన వాడు, సుందరుడు ఆయన. ఆయన చూడటానికి కూడా నేత్రాలు సరిపోవు. అంత సౌందర్యము కలిగినటువంటి ఆ గొప్ప దేవుడు ఆ వెలుగులో, ప్రకాశమానమైనటువంటి ఆ వెలుగులో నిత్యత్వము దూత గణముల ద్వారాతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుడు. అటువంటి దేవుణ్ణి స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. సదాకాలము జీవించి మరణాన్ని జయించి ప్రభావము గల జయశీలుణ్ణి ఉదయకాలం వేళ స్తుతించాలి. పాపులమైన మన కొరకే కదా భూలోకానికి వచ్చి మానవుడిగా అయిపోయి మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని రిక్తుడైపోయి ఏమీ లేనివాడుగా ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టాడు. అందుని బట్టి మనము స్తుతించాలి.
ఆయన మరణాన్ని జయించినటువంటి వాడు. అటువంటి వారు భూలోకంలో ఎవరు కూడా లేరు. ఆయనే నిజమైన దేవుడు. ఆయనే జయ కిరీటము ధరించినటువంటి క్రీస్తు. మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున మృత్యుని జయించి తన ఇక్కడ పార్శ్వంలో కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్య ఉన్నాడు. అటువంటి జయశాలి అయినటువంటి, జయశీలుడైనటువంటి, జయ కిరీటము ధరించినటువంటి ఆయన మనము ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో జయ కిరీటము ధరించిన వంటి మిమ్మలను దేవా తండ్రి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీకే మహిమ ఘనత ప్రభావములు వచ్చినట్లుగా కృప చూపించి నడిపిస్తున్నందుకే మీకు వందనాలు చెల్లించుకున్నాం. ప్రతి దినము కూడా Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలా చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడు మా ప్రాణ విమోచకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.